Mahabharatam గురించి తెలియని వారు ఉంటారా? బహుశా పూర్తిగా తెలిసి ఉండకపోవచ్చు. కానీ శ్రీకృష్ణ పరమాత్ముడి లీలలు, పాండవులు కౌరవులు వారి మధ్య కురుక్షేత్ర యుద్ధం ఇలా ఎంతో కొంత తెలిసి ఉంటుంది. మహాభారతం గురించి, అందులో నీతుల గురించి మన పెద్దలు తరచూ చెబుతూనే ఉంటారు. 18 రోజుల పాటు సాగిన కురుక్షేత్ర యుద్ధంలో మన దేశంలోని 80% పురుషుల జనాభా మరణించారు. ఇప్పటికీ మన దేశంలో కురుక్షేత్ర యుద్ధాన్ని అతిపెద్ద యుద్ధంగా భావిస్తారు. ఈ యుద్ధంలో పాండవులు గెలిచారు, కౌరవులు ఓడారు. అసలు కురుక్షేత్ర యుద్ధాన్ని క్షణాల్లో ముగించగలిగే అద్భుతమైన శక్తులు ఒకరికి ఉన్నాయి. అతనే భీముని మనవడు మరియు ఘటోత్కచుడి కొడుకు Barbarik. ఇతన్ని కాటు శ్యామ్జీ అని కూడా పిలుస్తారు. కానీ కురుక్షేత్ర యుద్ధం మొదలవ్వక ముందే శ్రీకృష్ణుడు బార్బరిక్ను చంపేశాడు. అసలు Barbarik ఉన్న ఆ అద్భుత శక్తులు ఏంటి? కురుక్షేత్ర యుద్ధంలో Barbarik ఎందుకు పాల్గొనలేదు? శ్రీకృష్ణుడు బార్బరిక్ను ఎందుకు చంపాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు ఇప్పుడు తెలుసుకుందాం. కౌరవులు పాండవుల మధ్య కురుక్షేత్ర సంగ్రామం మొదలైన సమయం అది. ఘటోత్కచుడి కుమారుడు బార్బరికుడు తాను కూడా ఆ యుద్ధంలో పాల్గొనాలన్న ఉద్దేశంతో బయలుదేరాడు. అతడి తల్లి మోర్వి అతనిని ఓడిపోయే వారికి అండగా నిలబడి పోరాడి వారి గెలుపు అందించవలసిందిగా అతని చేత ఒట్టు వేయించుకుంది. అల్పసంఖ్యకులైన పాండవులు క్షేమంగా ఉండాలని అలా ఒట్టు వేయించుకుంది. బార్బరికుడు చిన్ననాటి నుంచి యోధుడిగా పేరొందాడు. అతని విద్యలను మెచ్చిన పరమశివుడు అతనికి అత్యంత శక్తివంతమైన 3 బాణాలను అనుగ్రహించాడు. బార్బరికుడు యుద్ధానికి బయలుదేరిన విషయం శ్రీకృష్ణుడికి తెలియడంతో ఆ స్వామి బార్బరిక్ను పరీక్షించాలనుకున్నాడు. ఆయన ముసలి బ్రాహ్మణ రూపం ధరించి మార్గమధ్యంలో బార్బరికుడికి తారసపడ్డాడు. యుద్ధానికి వెళ్లే ముఖమా ఇది, 3 బాణాలను పట్టుకుని శత్రువును మట్టు కరిపించే వీరుడు బయలుదేరాడయ్యా అని వెటకారించసాగాడు. శత్రు సైన్యాన్నంతా మట్టి కరిపించడానికి నా ఒక్క బాణమే చాలని Barbarik అన్నాడు. తన మొదటి బాణాన్ని ప్రయోగిస్తే అది తాను ధ్వంసం చేయాలనుకున్న వాటిని గుర్తులు పెట్టి తిరిగి వస్తుందని, రెండో బాణాన్ని ప్రయోగిస్తే అది తాను కాపాడాలనుకున్న వాటిని గుర్తుపెట్టి వస్తుందని, మూడో బాణం ప్రయోగిస్తే రెండో బాణం గుర్తించి వాటిని వదిలేసి మిగతా వాటిని అంతం చేస్తుందని చెప్పాడు. ఇంతగా చెప్పినప్పటికీ శ్రీకృష్ణుడు ఎగతాళి చేయడం ఆపలేదు. అక్కడున్న రావి చెట్టుపై ప్రయోగించి చూపించమన్నాడు. బార్బరికుడు ఆ పరమశివుని తలుచుకొని బాణాన్ని ప్రయోగించేందుకు కళ్ళు మూసుకోగా శ్రీకృష్ణుడు టక్కున ఒక రాయాకు తీసుకొని తన అరకాల కింద దాచిపెట్టాడు. బార్బరికుడు వదిలిన మొదటి బాణం రావి చెట్టుకున్న ఆకులన్నింటిని గుర్తించి చివరగా కృష్ణుడి అరికాల వద్దకు వచ్చి గింగరాలు తిరగసాగింది. తద్వారా శ్రీకృష్ణుడికి ఓ విషయం స్పష్టమైంది. బార్బరికుడు గనుక కౌరవుల పక్షాన పోరాటం చేసినట్లయితే బార్బరికుడి బాణాలు ఎట్టి పరిస్థితుల్లోనూ పాండవులను వదలవనే విషయం తెలిసి మరో ఉపాయానికి తయారయ్యాడు. అతడిని పాండవుల పక్షాన నిలబడి యుద్ధం చేయాలని శ్రీకృష్ణుడు కోరితే అందుకు తిరస్కరించాడు బార్బరికుడు. తల్లికిచ్చిన మాట ప్రకారం ఓడిపోయే వాళ్ళ వెంట ఉండి యుద్ధం చేస్తానంటాడు. అలా కౌరవుల పక్కన ఇతడు చేరితే పాండవులను యుద్ధంలో నిలబడేలా చేయడం కష్టం. ఓ నిర్ణయానికి వచ్చిన శ్రీకృష్ణ బార్బరికుడి దగ్గరికి వచ్చి తనకు ఓ వరం కావాలని అడిగాడు.
ముసలి వ్యక్తిని చూసి జాలిపడిన బార్బరికుడు ఎటువంటి వరాన్ని కోరుకున్నా ఆ వరాన్ని నెరవేరుస్తానని మాటిస్తాడు. వెంటనే ఆ ముసలి వ్యక్తి నీ తలను నరికి నాకు ఇవ్వని కోరుతాడు. ముసలి వ్యక్తి ఎవరో సామాన్యుడు కాదని తలిచి తలను ఇచ్చే ముందు తనకు అసలు రూపాన్ని చూపించాల్సిందిగా కోరాడు Barbarik. అందుకు వెంటనే అంగీకరించిన ముసలి వ్యక్తి శ్రీకృష్ణుడిగా మారిపోతాడు. తలను నరికిచ్చే ముందు బార్బరికుడు కూడా శ్రీకృష్ణుడిని ఒక వరం కోరుతాడు. కురుక్షేత్ర యుద్ధం జరిగినంతసేపు నేను ఆ యుద్ధాన్ని వీక్షించాలని కోరుతాడు. అందుకు అంగీకరించిన శ్రీకృష్ణుడు బార్బరికుడి తలని ఎత్తైన పర్వతం మీద ఏర్పాటు చేస్తాడు. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత బార్బరికుడి తలని రూపావతి నదిలో వదిలేస్తాడు శ్రీకృష్ణుడు. అలా వదిలేసిన Barbarik తల కలియుగంలో రాజస్థాన్లోని కాటు గ్రామంలో లభించింది. అప్పటి రాజు రూప్ సింగ్ చౌహాన్ బార్బరికుడికి గుడి కట్టించాడు. బార్బరికుడిని ఈ గుడిలో కాటు శ్యామ్జీగా పూజిస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీతో పంచుకునే అవకాశం నాకు కల్పించండి. Thank you.